Hi అందరికీ, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు అయితే మన Pavan Tej ఛానల్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో లడ్డు ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఆ లడ్డు అయితే ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదైతే శనగపిండి లడ్డు అనమాట. చాలామందికి లడ్డు అంటే ఇష్టం ఉంటుందన్నమాట. అన్ని స్వీట్లలో ఒకప్పుడైతే ఏదైనా ఏ శుభకార్యం జరిగినా సరే ఏదైనా స్వీట్ అంటే లడ్డు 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 అంటారు కదరా. చేస్తా అంటే పండు చేసేది మనం లడ్డు ఎట్లా చేస్తారో మొత్తం వీడియో తీసి ఇక్కడ చెప్తాం, సరేనా? సరేనా చెప్తామా? ఫస్ట్ అయితే ఇక్కడ ఇక్కడ మేము చేస్తున్నది అయితే శనగపిండి లడ్డు అనమాట కదా పం కదరా, శనగపిండి కదా ఇది. మామూలుగా లడ్డూలు చాలా రకాల లడ్డూలు ఉన్నాయి కదా, శనగపిండి లడ్డూలో బూందీ లడ్డు అలా అన్నీ. ఇక్కడైతే రెండు కప్పులు శనగపిండి తీసుకునింది మా వదిన. అందులోకి ఇది ఏమంటారు బేకింగ్ సోడా, ఏమన్నా సోడా పొడి అంటాం మేమైతే. సో అది వేసిందనమాట. అది వేసి బాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ లడ్డూల్లో చాలా ఏమంటారు చాలా రకాలు ఉన్నాయి కదా. కొబ్బరి లడ్డు, మామూలుగా శనగపిండి లడ్డు, తర్వాత మోతీచూర్ లడ్డు, అలా చాలా రకాల లడ్డు ఉన్నాయి. అన్ని రకాల లడ్డూలలో మీకు ఏ లడ్డు ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే లడ్డు ఎలా చేయాలో ఇంట్లోనే సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడైతే శనగపిండిలో రెండు కప్పులు శనగపిండి తీసుకుంది కదా, అందులోకి ఒకటిన్నర దాకా నీళ్ళు పడతాయి అన్నమాట. ఒకటి మీరు కొంచెం కొంచెం చూసుకుంటూ నీళ్ళు దోసపిండిలాగా జారుడుగా కలుపుకోవాలన్నమాట. ఉంటలు లేకోకుండా అందులో బాగా ఉంటలు లేకుండా కలుపుతుందన్నమాట. ఇక్కడ చూడండి, బాగా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి ఉంటలు లేకోకుండా. తర్వాత కొంచెం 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 నీళ్ళు పోసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట మెత్తగా, ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు లేకోకుండా నీట్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనం బూందీ వేసేటప్పుడు ఆ ఉండలు ఉన్నాయంటే బొక్కలు కడ్డు వచ్చాయంటే సరిగ్గా పడదనమాట. బూందీ అనేది ఈక్వల్గా రాదనమాట. అన్నీ బుడ్డకర్రలు అంటారు కదా, అవి బుడ్డలు బుడ్డలు ఈక్వల్ బుడ్డలుగా ఉంటేనే లడ్డు చుట్టుకుంటే చూసేదానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా చిన్న ఉండలు కూడా లేకోకుండా బాగా నీట్గా కలుపుకోండి. సో ఈ కలిపే దాంట్లో కూడా ఉంటుందన్నమాట. కొంతమంది కొంతమంది స్క్వీజర్ అయినా యూజ్ చేసి బాగా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. దాంతో అయితే బాగా మిక్స్ అవుతుంది. ఇక్కడైతే చేత్తో కలుపుతుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. కానీ చేత్తో కలుపుకుంటేనే బాగుంటుంది. స్క్వీజర్తో కలుపుకుంటే కొంచెం నురగ ఎక్కువ వచ్చి అది వేసేటప్పుడు సరిగ్గా ఉండదు.
మీ ఇష్టం అనమాట. మీకు ఏది బెస్ట్, ఏది అనుకూలంగా ఉంటే, ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ వేలో కలుపుకోండి. ఇక్కడైతే మేమైతే చేత్తో కలుపుతుంది అనమాట. చూడండి బాగా ఇప్పుడు ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా, ఆ టెక్స్చర్ అలా ఉండాలన్నమాట. దోశ పిండి కంటే ఇంకా కొంచెం జారుడుగా. ఆ తర్వాత బొక్కలు నూనె పెట్టుకొని నూనె కాగిపోయిన తర్వాత బొక్కల గిన్నె తీసుకొని ఆ బొక్కల గిన్నెలో గెంటతో ఇలా బుడ్డలు పడేటట్లు అలా అలా, కావాలంటే మీరు ఆ పిండిలో గెంటతో ఇలా ఇలా అన్నారంటే, చేత్తో అనకపోయినా మీరు పిండి వేసిన గెంటతోనే రుద్దారంటే బాగా బుడ్డలన్నీ పడతాయి అన్నమాట. చూడండి, ఒక రెండు మూడు గంటలు పిండి వేసుకొని ఆ బొక్కల గిన్నెతో అలా అలా అన్నారంటే చూడండి అన్ని బుడ్డలు బుడ్డలు పడినాయి కదా. సో ఆ బూందీ అయితే మనకు రెడీ అయిపోతుంది అనమాట. ఆ రెడీ అయిన బూందీలో మొత్తం అలాగే వేయించేసుకోవాలి. ఎక్కువ కరకర లేకోకుండా కొంచెం మెత్తగా ఉండేలాగా తీసుకోవాలన్నమాట. మీకు మొత్తం వచ్చిన బూందీలో ఒక సగం బూందీ తీసుకొని ఇలా మిక్సీకి వేసుకోవాలన్నమాట కచ్చిపచ్చిగా. ఒక చూడండి, ఒక బొక్కల గిన్నెలో అయితే బూందీ ఉంది, ఒక బొక్కల గిన్నెలో అయితే మిక్సీకి వేసిన బూందీ వేస్తుంది అనమాట. సగం క్వాంటిటీ బూందీలాగా ఉండేటట్లు తీసుకోండి, సగం క్వాంటిటీ అయితే ఇదిగో ఇలా మిక్సర్లో బాగా కొంచెం గ్రైండ్ చేసుకొని వేసుకోండి అనమాట పొడిలాగా. ఎందుకంటే లడ్డూలు చుట్టుకునేటప్పుడు బాగా ఉంటాయన్నమాట, అవి స్టాండర్డ్గా విరిగిపోకుండా లడ్డూలు బాగా వస్తాయన్నమాట. సో ఈ బూందీ అంతా మిక్సీ చేసుకునేలోపు ఫస్ట్ అయితే చక్కెర పాకం పట్టుకుందాం అనమాట. ఇక్కడైతే మీరు ఎంత శనగపిండి తీసుకుంటారో అంత చక్కెర తీసుకోవాలన్నమాట. ఇక్కడ వీలైతే రెండు కప్పులు శనగపిండి తీసుకున్నారు కాబట్టి రెండు కప్పులు చక్కెర పోస్తుంది అనమాట. చూడండి, రెండు కప్పులు చక్కెర. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు స్వీట్ తక్కువ కావాలనుకుంటే ఒకటి ముక్కాలు వేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఎంత శనగపిండి తీసుకుంటే అంత చక్కెర తీసుకుంది చూడండి. ఇంకా ఆ చక్కెరలోకి కొన్ని మీరు కావాలంటే అందాజుగా అయినా నీళ్ళు పోసుకోవచ్చు, లేదా అంటే రెండు కప్పులు నీళ్ళు తీసుకుంటే ఒక కప్ సారీ రెండు కప్పులు చక్కెర తీసుకుంటే ఒక కప్పు నీళ్ళు పోసుకోండి. లేదు అంటే చక్కెర మునిగే వరకు అందాజుగా కొన్ని నీళ్ళు పోసుకొని అయినా కా పాకం పట్టుకోవచ్చు అనమాట. పూర్వకాలంలో అయితే ఏ మెజర్మెంట్స్ లేకుండా అందాజుగా అన్నీ చేసేవాళ్ళు, టేస్ట్ కూడా అలాగే ఉండేదన్నమాట. మనము ఒక్కోసారి అన్ని కొలతలతో చేసినా ఒక్కోసారి బాగా వస్తుంది, ఒక్కోసారి బాగా రాదు. బట్ మనం పర్ఫెక్ట్గా చేసాము అంటే అన్నీ ఈక్వల్ క్వాంటిటీతో కరెక్ట్ మెజర్స్తో తీసుకొని చేసాము అంటే చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది లడ్డు. ఈ కొలతలతో అయితే ట్రై చేయండి. రెండు కప్పులు శనగపిండిని నీళ్ళలాగా కలుపుకొని బూందీ వేసుకొని తర్వాత పాకంకైతే రెండు కప్పులు చక్కెర వేసుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకొని పాకం పట్టుకోవాలన్నమాట. ఈ పాకం కూడా ముదురు పాకము రాకూడదనమాట. పాకం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి మనము. లేత పాకం రావాలన్నమాట. మీరు చూసుకుంటూ ఉండండి. సో ఈ పాకం అంతా బాగా అయ్యా అయిందా లేదా అనేది అలా పట్టుకొని చూసుకుంటూ ఉండాలి. చూడండి, అలా రావాలన్నమాట. మనం చేత్తో పట్టుకొని చూసామంటే అలా లైట్గా చిన్న తీగలాగా రావాలి. ఓకేనా? ఆ తీగ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలన్నమాట.
ఈలోపు అయితే అంత మిక్సీకి రెడీ అయిపోయింది కదా, మిక్సీకి వేసుకున్నాము. ఆ మిక్సీకి వేసుకున్నది అలాగే మిగిలిన బూందీ ఉంది కదా, అదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బుడ్డలు అవి రెండు మిక్స్ చేసుకుంటే లడ్డూలోకి బాగుంటుంది. చూడండి ఇక్కడ పాకం ఉడుకుతుంది. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో తీగ పాకం వచ్చిందా రాలేదా, వచ్చిందా రాలేదా, సో అలా చెక్ చేసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటే ఈ పాకం దగ్గర ఒకటి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని, లేదు కొంచెం ఉడికిపోయిందంటే లడ్డూలు గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా తీగల అలా పట్టుకుంటే స్ట్రింగ్ లాగా వచ్చేలాగా ఉంటే బాగా వస్తాయి అన్నమాట. ఈలోపు నెయ్యి నెయ్యి అయితే అది ఇంట్లో రెడీ చేసిన నెయ్యి అనమాట. కాంచి వెన్న ఉంటుంది కదా, వెన్న కాంచి తీసిన నెయ్యి. సో చాలా బాగుంటుంది ఇంట్లో నెయ్యి అయితే టేస్ట్. సో ఆ నెయ్యి అలాగే యాలకులు మిక్సీ కన్నా వేసుకోండి, లేదంటే దంచుకోండి కచ్చికచ్చిగా. సో యాలకుల పొడి అయితే వేయాలన్నమాట. తర్వాత జీడిపప్పు బాదం అన్నీ కట్ చేసి పెట్టుకోండి, కిస్మిస్ అవంతా. ఈ ఉడుకుతున్న పాకంలోకి నెయ్యి అయితే వేసుకోండి. మీరు ఇష్టం, మీరు నెయ్యి ఎక్కువ తినేలాగుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక రెండు మూడు స్పూన్ల దాకా గట్టి నెయ్యి వేసిందనమాట. తర్వాత యాలకుల పొడి వేసింది. తర్వాత అవన్నీ ఉన్నాయి కదా, బాదం జీడిపప్పు అవన్నీ, ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా అందులోకి వేసేసింది అనమాట ఆ పాకంలోకి అయిన తర్వాత. సో దాన్ని అయితే మనం కలిపి పెట్టుకున్నాం కదా, బూందీ బూందీ మిక్సీకి వేసింది, అలాగే కొంచెం బూందీ అదంతా రెండిట్లో కలిపి పెట్టుకొని దాంట్లోకి కొంచెం కొంచెం ఈ పాకం వేసుకుంటూ మనం బాగా కలుపుకోవాలన్నమాట. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ వేరే తీ తినేలాగుంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. వాటర్ మెలన్ సీడ్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. వీలైతే ఇక్కడ బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసారనమాట. చూడండి చాలా బాగుంటుంది లడ్డు. ఇలాగా ఒకసారి ఇంట్లో తయారు చేసుకొని చూడండి.
మా చిన్నగాడు మేము లడ్డూలు చేస్తుంటే ఉయ్యాల నుంచి తొంగి తొంగి చూస్తాడు నిద్రపోకుండా. వీడు గుండుగాడు కళ్ళు పెట్టి చూస్తాడు చూడు. ఏముందిరా నిద్రపోకోకుండా? వాళ్ళమ్మ లడ్డూలు చేస్తుంటే వాడు లేచుకొని.
వాడేమంటే చాలాసేపు అయింది మా అమ్మ నన్ను ఉయ్యాల వేసుకో వేసి ఎత్తుకొని కూడా ఎత్తుకోకుండా ఏం చేస్తుందా అని లేచి తొంగి తొంగి చూస్తున్నాడు అనమాట. వీళ్ళు బాగా కలుపుకుంటూ ఉంటే చూడండి బాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఆ పాకంలోకి. మీరు జాగ్రత్తగా చూసుకోండి, పాకం ముదిరిపోకుండా చూసుకోండి, లేదంటే లడ్డూలు గట్టిగా వస్తాయన్నమాట. ఇలా తీగ పాకం చేసుకొని లడ్డూలు చుట్టుకొని పెట్టుకున్నారంటే చాలా రోజులు ఉంటాయన్నమాట. బాగా బాగా కొంచెం గాలి కారబెట్టుకొని పెట్టుకున్నామంటే చూడండి బాగా అన్నీ బాగా మిక్స్ చేసింది కదా. చూడండి అంతా అక్కడ చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మీగా అనిపిస్తుంది కదా. ఇంకా నెయ్యి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే నెయ్యి లడ్డు కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా లడ్డూలు ఉన్నాయి కదా, అసలు లడ్డు అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు. మీలో ఎవరికైనా లడ్డు ఇష్టం లేదా? ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం ఆల్మోస్ట్ అందరికీ లడ్డు అంటే ఇష్టం ఉంటుందన్నమాట.
చూడండి, లడ్డూలు ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోతాయి. ఎప్పుడెప్పుడు ఇలాగే ఇది చూస్తుంటేనే తీసుకొని నోట్లో పెట్టుకోవాలి అనిపించేంతగా ఉందన్నమాట ఈ పాకం కలిపిన లడ్డు. ఇంకా ఉంటలు చుట్టుకోవడం ఆలస్యం, అవి ఆరినాక ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తుంటారనమాట. చూడండి, మా అన్న అయితే ఇక్కడ లడ్డు చుడుతున్నారనమాట. మీకు కావాల్సిన సైజులో మీరు లడ్డు చుట్టుకోండి. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. చూడండి, మనం ఇలా ఫ్రెష్గా ఇంట్లోనే తయారు చేసుకొని అప్పుడప్పుడు తిన్నామంటే చాలా బాగుంటాయి అన్నమాట. బేకరీస్లో కూడా దొరుకుతాయి ఫ్రెష్గా ఉన్నవి, బట్ అవి కొన్ని రోజులు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టడం, ఎలా పడితే అలా చేయడం ఉంటాయి. మనకి ఏ డౌటు లేకుండా, ఎలాంటి ఏమీ లేకుండా ఇంటి దగ్గరే ఫ్రెష్గా హెల్తీగా లడ్డు ప్రిపేర్ చేసుకొని చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా పెట్టొచ్చు అనమాట. ఎందుకంటే హోమ్ మేడ్ లడ్డు కదా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం అన్నీ నెయ్యి కూడా హోమ్ మేడ్ నెయ్యే వేసాం. వాడు చూడండి ఇంకా తొంగి తొంగి చూస్తున్నాడు. ఇంతవరకు మా అమ్మ ఎత్తుకోలేదు, ఇప్పుడు మా నాన్న కూడా జాయిన్ అయ్యాడే అని వాడు చూస్తున్నాడు అనమాట. లాస్ట్కి అయితే వీళ్ళు మొత్తం లడ్డూలు చుట్టేసినారు. చుట్టి ఒక పేపర్ పెట్టి పేపర్ మీద పెట్టి చక్కగా ఫ్యాన్ కింద ఆరేసారనమాట. చాలా బాగున్నాయి కదా లడ్డూలు చూసేదానికి. మీకు ఎలా అనిపించింది చెప్పండి. మీరు చాలామంది ఇప్పుడు ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నారులేండి. అలాగే ఈవెన్ అమ్మే వాళ్ళు కూడా హోమ్ మేడ్ అని చెప్పేసి ఫ్రెష్గా రెడీ చేసి ఇస్తున్నారు. అయినా సరే మనం ఇంట్లో మన చేతితో చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. సింపుల్గానే త్వరగా రెడీ అయిపోతుంది. మనం ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ చాలా త్వరగా రెడీ అయిపోతాయి ఈ లడ్డూలు అయితే. సో శనగపిండి కాబట్టి ఇంట్లోనే, కొంతమంది బయట శనగపిండిలో ఇంకేదో మిక్స్ చేసి కూడా కల్తీ అమ్ముతారనమాట. బట్ మనకి ఇక్కడైతే ఫ్రెష్ శనగలతో ఆడించుకున్న శనగపిండి అనమాట. హెల్త్కి మంచిది, జీర్ణశక్తి పెరుగుతుంది, డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి బాగా తినొచ్చు అనమాట. ఆరోగ్యానికి చాలా మంచిది, నెయ్యి అనేది మంచిది. అలాగే ఇక్కడ జీడిపప్పు, బాదం, ఎండు ద్రాక్ష వేసాం కదా, ఎండు ద్రాక్షలో ఐరన్ కంటెంట్ బాగుంటుంది. బాదం, జీడిపప్పు అన్నీ హెల్తీవే కాబట్టి మనం తినొచ్చు. ఇదండి ఈ లడ్డు చేసేది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.